ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు నూట నలభై ఆరు ఐదో వచనం. తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనును వాడు ధన్యుడు. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే దేవునిని ఎవరైతే ఆశ్రయించగలుగుతారో వారు ధన్యులు అని చెప్పబడుతూ ఉంటున్నది. ఈ లోకములో ఎవరిని నమ్మాలి, ఎవరిని ఆశ్రయించాలి అని మనం ఆలోచించగలిగితే నమ్మదగిన వారు లోకంలో ఎవ్వరు కూడా లేరు. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే నమ్మదగినటువంటి దేవుడు. కావున దేవుని యందు మనము సంపూర్ణమైనటువంటి నమ్మకాన్ని మనం పెట్టుకోవాలి. ఒక పర్యాయము దేవుడు ధనవంతునితో ఈ విధంగా చెప్పడం మనం చూస్తూ ఉంటున్నాము. వెర్రివాడ, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నీవు సిద్ధపరిచినవి ఎవనివగును అతనితో చెప్పడం లూకా పన్నెండు ఇరవై మనము చూడగలం. ధనము రెక్కలు కట్టుకొని ఎగిరిపోవును అని వాక్యంలో కూడా చూడగలం. అనగా ఈ రోజుల్లో దేవుని కంటే ధనం మనుషుడు నమ్ముకుంటూ అదే తనకు ఆశ్రయం అనుకుంటూ జీవితాన్ని నడిపించుకుంటూ ఉన్నాడు. ఒకవైపున మనుష్యుడైనా కానీ లేక ధనమైనా కానీ వీటిని కాదు, కానీ దేవాతి దేవుణ్ణి మనము నమ్ముకోవాలి. మనుషులు ఏదో ఒక రోజున మనను విడిచిపెట్టేస్తారు. ధనము కూడా మనలను విడిచిపెట్టి అది మనకు దూరమైపోతుంది. యుగ సమాప్తి వరకు కూడా సదాకాలం మనతో ఉన్నవాడు దేవాతి దేవుడు ఒక్కడే. దావీదు మహారాజు తన జీవిత కాలమంతా గుర్రములను బట్టి రథములను బట్టి అతిశయింపక తన దేవుని యందు నమ్మిక ఉంచగలిగాడు. నిన్నేను నమ్ముకుని ఉన్నాను, నా నిరీక్షణాస్పదము నీవే అని తరచుగా దావీదు చెబుతూ రాగలిగాడు.
ఆ నిరీక్షణ దావీదును ఎన్నడూనూ సిగ్గుపడనీయలేదు. అందువలన దేవునిపై ఆశ పెట్టుకున్నవాడు, ఆయనను ఆశ్రయించువాడు ధన్యుడు అని ఒక చక్కని గీతాన్ని పాడగలిగాడు. కీర్తన ముప్పై తొమ్మిది ఏడు ఆ మీదట మీరు చదువుకొనండి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథం కీర్తనలు రెండు పన్నెండులో చూడగలిగిన ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు అని వ్రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు యొక్క రాకడ భూనివాసులకు రెండు భాగాలుగా విభజించబడ్డమన్నది జరగగలుగుతుంది. ఆయనను ఆశ్రయించువారు ధన్యులుగా ఆయన ఎదుర్కొనుటకు వెళ్ళడం జరుగుతుంది. ఆయనను తిరస్కరించిన వారు విడువబడి శిక్షకు లోనయ్యే పరిస్థితులు ఉండగలుగుతాయి. కావున మనము దేవుని యొక్క బిడలం. దేవుని యొక్క వాక్యాన్ని మనము సరైన రీతిలో మనం అర్థం చేసుకోగలిగి భూమి మీద ఉన్నంత వరకు కూడా ఆయననే మనం ఆశ్రయించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రభునందు ప్రియమైనటువంటి వార్లారా, పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తులు దేవాతి దేవుని ఆశ్రయించుటను బట్టి దేవుడు వారికి మేలు దయచేశాడు. వారి మధ్యన అద్భుతమైన కార్యాలు దేవుడు చేయగలిగాడు. నేను మీతో కూడా ఉంటున్నానని ఆయన చేసిన కార్యాలను బట్టి రుజువుపరుచుకుంటూ రాగలిగాడు. ఈ రోజున దేవుడు మనతో కూడా ఉంటున్నాడు అని అనటానికి రుజువేమిటి అంటే, ఈరోజు మనం సజీవంగా అనగా మనం బ్రతికి ఉండడమే దేవుడు మనతో కూడా ఉంటున్నాడని, ఆయన ఎక్కడికని మనను విడవలేదు అని మనము గట్టిగా చెప్పవచ్చు. నీవు దేవుని కుమార్తెవు, నీవు దేవుని యొక్క కుమారుడవు, ఆయనను ఆశ్రయించిన వ్యక్తివి, ఆయన మీద నమ్మకం పెట్టుకున్నటువంటి వ్యక్తివి. కావున ఆయనను ఆశ్రయించి ఆయన మీద నమ్మకం పెట్టుకున్నటువంటి బిడల యొక్క జీవితంలో ఎక్కువగా దేవుడు వారిని గురించి, వారి కుటుంబాన్ని గురించి, వారి పిల్లల గురించి ఎక్కువగా ఆలోచించే దేవుడే మీ కుటుంబపు యొక్క వ్యవస్థలో ఒక్కొక్కరిని ఏ విధమైనటువంటి విధానములో దేవుడు ఆశీర్వదించాలని దేవుడు అనుకుంటున్నాడో ఆ విధముగానే దేవుడు ఆశీర్వదించి నేను మీతో కూడా ఉంటున్నానని రుజువుపరుచుకునేటువంటి అద్భుతమైన కార్యాలు మన దేవుడు చేయనై ఉంటున్నాడు. కాబట్టి జీవితంలో దేవునిని ఆశ్రయించిన వ్యక్తిగా, ఆయన నమ్మిన వ్యక్తిగా ఉండగలిగితే అలాంటి వారు ధన్యులు అని బైబిల్ మనకు చెబుతుంది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మిమ్మల్ని ఆశ్రయించినటువంటి వారు ఎవరో వారు ధన్యులు అని తండ్రి మీ లేఖన భాగములో మేము చూస్తూ ఉంటున్నాము. ఈ రోజున మా జీవితములో కూడా మిమ్ముని మేము ఆశ్రయించినటువంటి వారుగాను, మీ యందు సంపూర్ణమైనటువంటి నమ్మిక పెట్టుకున్న వారుగాను మీరే తండ్రి మా చేతిని పట్టుకుని నడిపించమని ప్రార్థిస్తున్నాను. మీకంటే ఎక్కువగా లోకములో ప్రేమించున్నది ఏదైనా ఉండగలిగితే అటువంటిది నా తండ్రి మాకు మీరు దూరం చేసి, మొదట మిమ్మును ప్రేమించిన తర్వాతనే ఆ మీదట మాకు కలిగి ఉన్నది ఏదైనా కానీ దాన్ని ప్రేమించేటువంటి ఆ కృపను తండ్రి మీరు మాకు దయచేయండి. బిడల యొక్క జీవితంలో తండ్రి ప్రతి అవసరతను తీర్చి బిడలందరినీ కూడా మీ యొక్క మేలుతో నింపుకొనమని యేసయ్య దివ్య నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.